తెలంగాణలో ఎయిర్పోర్టుల ఏర్పాటు సందడి నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రాజధాని హైదరాబాద్లో మాత్రమే విమానాశ్రయం ఉంది. శంషాబాద్లో అంతర్జాతీయ ఎయిర్పోర్టు అందుబాటులోకి రాకముందు బేగంపేటలో జాతీయ స్థాయి విమానాశ్రయం ఉండేది. రాష్ట్రంలోని ప్రయాణికులు విమానం ఎక్కాలంటే పట్నం దాకా పోవాల్సిందే. అయితే ఇప్పుడు మరో 4 ఎయిర్పోర్టులు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం విమానాశ్రయాల ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నది. తెలంగాణ సీఎం, ఇతర మంత్రులు ఇటీవలే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సమావేశమయ్యారు. 4 పట్టణాల్లో ఎయిర్పోర్టులను త్వరగా అభివృద్ధి చేయాలని కోరారు. దీనికి కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కూడా సానుకూలంగా స్పందించారు. తెలంగాణలో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్లో ముందుగా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. ఇక భద్రాద్రి Kothagudem, Peddapalli, Adilabad ప్రాంతాల్లోనూ విమానాశ్రయాల నిర్మాణం చేపట్టనున్నారు. త్వరగా భూసేకరణ పూర్తయితే అంత త్వరగా ఎయిర్పోర్టు నిర్మాణ పనులు చేపడతామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోనే వరంగల్ ఎయిర్పోర్టును పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. Peddapalli, భద్రాద్రి Kothagudem ఫాజిబిలిటీ అధ్యయనం చేయాల్సి ఉందన్నారు. అలాగే ఆదిలాబాద్లో విమానాశ్రయం ఏర్పాటు చేస్తే అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని పలు ప్రాంతాల వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. భూసేకరణ పూర్తయి ఎటువంటి ఆటంకాలు లేకపోతే త్వరలోనే తెలంగాణ పల్లె ప్రజలు విమానాల్లోనూ సుదూర ప్రాంతాలను త్వరగా చేరుకోవచ్చు.